ప్రస్తుతం ఉన్న పదమూడు జిల్లాలను ఇరవై తొమ్మిది జిల్లాలుగా ప్రకటించినప్పటికీ పలాసను జిల్లాగా ప్రకటించకపోవడంపై స్థానిక మేధావర్గం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దువ్వాడ బాబా నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా పలాస మేధావర్గం అంతా పాల్గొని తమ డిమాండ్లను బలంగా వినిపించారు. అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ పలాసను జిల్లాగా ప్రకటించకపోవడం దారుణమని మేధావర్గం పేర్కొంది. ఎప్పటి నుంచో ఎవరో ఒకరి రాజకీయ లబ్ధి కోసం పలాస ప్రజలను జిల్లాగా ప్రకటిస్తామని మభ్యపెట్టారని ఆరోపించారు. పలాసను మొదటి నుంచి కూడా అణచివేతకు గురి చేస్తున్నారని, ఇకపై ఈ నిర్లక్ష్యాన్ని క్షమించేదే లేదని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా స్థానిక ప్రజలు, మేధావర్గం పాల్గొని తమ ఐక్యతను చాటారు.
మొన్న పదమూడు జిల్లాలను ఎవరిని అడగకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వంతో కలిపి ఇరవై తొమ్మిది జిల్లాలు చేశారు. ఈ ఇరవై తొమ్మిది జిల్లాల్లో ఇరవై ఎనిమిది జిల్లాలు ఈరోజు ఆ పలాస జిల్లాని తప్పించేసి మూడు జిల్లాలు చేశారు ఇటీవల పది పదిహేను రోజుల కిందట. దీనికి ఒక నలభై యాభై గంటల ముందు మేమందరం మాట్లాడుకొని ఇంత ఈ కార్యక్రమం చేసాం. మ్యాక్సిమం మేధావులంతా ఈ పలాస నియోజకవర్గం నుంచే కాదు, ఇచ్చాపురం, టెక్కలి, అలాగే పాతపట్నం నుంచి కూడా అందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా మేము దీంట్లో రానున్న కొద్ది రోజుల్లో దీనికి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ చేసి ఇది ఇంకా ముందుకు పట్టుకెళ్తాం. అందరి సూచనలు, సలహాలు ఈరోజు చాలామంది మాట్లాడారు, వాళ్ళందరి సూచనలు సలహాలతో ముందుకు పట్టుకెళ్తాం. అయితే ఈ కార్యక్రమం ఇంకా ఇంకా భారీగా జరగాల్సింది. దురదృష్టం.
ఉద్దానం జిల్లాగా పలాస కేంద్రంగా ఉద్దానం జిల్లాని ప్రకటన చేసేంత వరకు రాజకీయాలకు అతీతంగా విద్యార్థులు, యువకులు.
ఒక శాసనసభ నియోజకవర్గంగా ఏర్పడడానికి అరవై సంవత్సరాలు పట్టింది.